తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, 24 స్థానాలు 3 ఎంపీలు అన్నారు మొదటగా. ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయినాయి జనసేన స్థానాలు 21, 2 ఎంపీ. ఏంటి మేడం మళ్ళీ మళ్ళీ త్యాగాలు చేయాల్సిన అవసరం జనసేనకి ఎందుకు వస్తుంది?
సార్, ముఖ్యంగా అదే మాకు అర్థం కావట్లేదు సార్. ఎందుకంటే 24 సీట్లే చాలా తక్కువని జనసేన కార్యకర్తలు కానీ వీర మహిళలు కానీ కొంతమంది బాధపడుతున్నటువంటిది వాస్తవం అనమాట. అది అబద్ధం అని చెప్పినా ఎవరు నమ్మరు, అది వాస్తవిక విషయం. కానీ యథార్థం కూడా అదే. అందని పళ్ళ కోసం అరువులు చాల్చడం ఎందుకు? కాళ్ళున్న వరకే, అంటే మంచం ఉన్న వరకే కాళ్ళు చాపుకోవాలి. మన పరిస్థితిని, మన ఆర్థిక స్తోమతని, మన బూత్ లెవెల్ మేనేజ్మెంట్ ని బట్టి 24 సీట్లు తీసుకొని అక్కడ భారీ మెజారిటీతో గెలిచి అసెంబ్లీలో బలమైన ముద్ర వేద్దాం. తర్వాత నెక్స్ట్ గా కొద్ది కొద్దిగా రాజకీయంగా మనం ఎదుగుదాం. స్థానిక ఎన్నికలలో మనకి 30% ప్రయారిటీ కల్పిస్తారు. తద్వారా నెక్స్ట్ ఎలక్షన్స్ కి మనం బలాన్ని పుంజుకుందాం అంటున్న మా అధినాయకుడి మాటకి కట్టుబడి మేమందరం కూడా బరిలోకి దిగి అందరం ప్రచారం చేస్తున్నామండి. అన్నయ్య మాటకి విలువివ్వండి, అన్నయ్య ఏం చెప్తే అది చేయండి, అన్నయ్య వ్యూహానికి వదిలేయండి.
ఓకే.
ఈసారి గతంలో మనం వ్యూహం చేసి అన్నయ్యని రోడ్డు మీదకి ఇచ్చిన తరుణం ఉంది. ఈ రోజు అన్న పడుతున్న కష్టాన్ని గమనిస్తే మనందరికీ మంచి ప్రయారిటీ వస్తుంది ఆఫ్టర్ ఎలక్షన్ ప్రభుత్వం ఫామ్ అయ్యాక. కానీ ఈ రోజు మళ్ళీ ఎంతో మంది నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారండి, అదేంటి మేడం ఎంపీ సీట్ ఇంకోటి ఇచ్చేస్తారా, ఎమ్మెల్యే సీట్లు కూడా 3 ఇచ్చేస్తారా, ఉన్నాయే 24 కదా మేడం, అదేదో అన్ని సీట్లు తీసుకున్న టీడీపీ వాళ్ళు త్యాగం చేయొచ్చు కదా, మనమే చేయాలా అంటే మనమే బీజేపీని తీసుకొచ్చాం, మనమే బీజేపీని టీడీపీతో కలుపుతున్నాం. టీడీపీ బీజేపీ కలిసే ఉద్దేశం గతంలో లేదు. బీజేపీతో చివాట్లు తిని టీడీపీని బుజ్జగిస్తూ వీళ్ళిద్దరిని కలిపి కథన రంగంలో ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఇద్దరిలో ఏ ఒక్కరూ లేకపోయినా గెలవడం చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే కత్తికి కత్తి, కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అనే సిద్ధాంతం. నిన్న మొన్నటిదాకా మీకు తెలియదండి, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అనే కీలక పాత్రధారుడు, గతంలో ఎన్నో మర్డర్ కేసుల్లో కూడా ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి, ఇప్పుడు అతను బెయిల్ మీద బయటకు వస్తున్నాడు ఎలక్షన్ కి ముందు. అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అవ్వట్లేదు, దస్తగిరి గారి తండ్రి మీద దాడి జరిగింది. వీటన్నిటికంటే మించి సునీతమ్మ ఢిల్లీకి పోయి మా అన్నకి ఓటేయకండి అంటూ ప్రాణాలకు తెగించి రాష్ట్ర ప్రజల్ని మేల్కొల్పుకోవడం కోసం ఒక ఆడబిడ్డ చేస్తున్న పోరాటం. ఇంతమంది ప్రాణాల్ని కాపాడుకోవాలి అంటే బీజేపీ స్టాండ్ ఉండాల్సిందే. గవర్నమెంట్ ఎంప్లాయీస్ సిన్సియర్ గా పని చేయాలంటే బీజేపీ సహాయ సహకారాలు ఉండాల్సిందే. రాష్ట్రం ఒక గాడిలో పడాలన్నా, అభివృద్ధి పదంలో అమరావతి తొందరగా వైభోగంగా ఉండాలన్నా సెంట్రల్ స్టాండ్ ఉండాల్సిందే. సెంట్రల్ అతని పక్షానకు ఉండకూడదు, మన పక్షానికి రావాలి. మీకేం కావాలి సరే, వాళ్ళు ఇవ్వకపోతే నేను ఇస్తాను, మీరు రండి మీరు రండి అంటూ భార్యాభర్తల మధ్య మీడియేషన్ చేసే మీడియేటర్ ఉంటాడు చూడండి, ఆ మాదిరిగా నాయకుడు వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నంలో తను ఎంత తగ్గిపోతున్నాడంటే ఆ తగ్గడంలో
రజనీ గారు తగ్గిపోతున్నారు కరెక్టే, కానీ జనసేనలకి అసలు బొత్తిగా నచ్చట్లేదు. ఉన్న 24 స్థానాల్లోనే మళ్ళీ ఇంకో 3 తగ్గించుకున్నారు. అంటే కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు మనస్ఫూర్తిగా ఓటేసే పరిస్థితి ఉందా? తెలుగుదేశం అభ్యర్థికి అంత సంతృప్తికర స్థాయిలో ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయా?
తనని తాను తగ్గించుకునుడు వాడు హెచ్చింపబగుడు హెచ్చింపదగుడు అని బైబిల్ ఒక శ్లోకం ఉంటుందంటండి. తను తాను తగ్గించుకుంటాడంటే దానికి అంతు పంతు లేదా అన్న, అంతు పంతు లేదా? ఈరోజు 3 ఎంపీ ఉంటే ఒక రాజ్యసభ ఏదో వస్తుంది అంటున్నారు. 2 ఎంపీలే మనం తీసుకున్నాం. 24లో కూడా మళ్ళీ 3 ఇచ్చేసాం, 21 మనకున్నాయి. అసలు ఎంతమంది అభ్యర్థులు అసెంబ్లీలోకి అడుగు పెడతారు? అసలు ఎంత త్యాగానికి అంటే హరిశ్చంద్రుడే గుర్తుకొస్తున్నాడండి నాకు. హరిశ్చంద్రుడు కూడా అంతేనండి. ఆఖరికి రాజ్యాన్ని వదులుకున్నాడా, రాణిని తాకట్టు పెట్టేశారా, బిడ్డకేమైనా అయిందా? అసలు హరిశ్చంద్ర నాటకం చూస్తే ఆఖరికి అంతా పోయి కాటి కాపరి గెటప్ వేస్తాడండి. ఆ చివరికి ఆ స్టేజ్కి వస్తాడు. అయితే ఎంతమంది రాజులున్నా అన్ని కోల్పోయిన హరిశ్చంద్రుడిదే నాటకం ఎందుకు మనం ప్లే చేసుకొని ప్లే చేసుకొని వింటాం? ఒక త్యాగానికి, ఒక దానానికి, ఒక ఔదార్యానికి, ఒక రాచరికానికి రాజ్యాలు గెలిచిన రాజుల కంటే ఎన్నో కోల్పోయిన హరిశ్చంద్రుడు గొప్పవాడు అని. ఈ రోజు నా అన్న నా కంటికి హరిశ్చంద్రుడు అంత గొప్పవాళ్ళలాగా, దాన వీర శూర కర్ణ అంత గొప్పవాళ్ళలా కనపడుతున్నాడు. కానీ అందరి కంటికి అలా కనపడకపోవచ్చు.
రజనీ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దానాలు చేసేస్తున్నారు, త్యాగాల మీద త్యాగాలకి సిద్ధమైపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి? అధికారంలోకి వస్తే సీఎం పదవి ఎలాగో ఉండదని చెప్పేసి కన్ఫర్మ్ అయిపోయారు. గతంలో సభల్లో మనం చూస్తే సీఎం సీఎం అని చెప్పి అరిచేవాళ్ళు. అలా అరవకండ్రా బాబు అని చెప్పి వారించిన సందర్భాలు మనకు గుర్తే ఉంది. ఇప్పుడు ఇక పూర్తిగా అది లేదు కదా.
సార్ ఆయన ఎప్పుడు సీఎం అయ్యే ఉద్దేశం బహుశా ఆయనకు ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ జన సైన్యం, జన సైనాని అంటేనే అక్కడ అర్థమైపోతుంది.
ఇక ముందు సభల్లో సీఎం సీఎం అనే అరుపులు ఉండవేమో అనుకుంటున్నాను. ఏమంటారు?
సార్ వినండి, అక్కడ జన సైన్యాన్ని రెడీ చేసినప్పుడు ఒక జన సైనికుడుగా ఆయన ఉన్నప్పుడే ఆయన రాజు కాదు, నేను సైనాని, నేను యుద్ధంలో ముందుకెళ్ళి రాజ్యాన్ని కాపాడడంలోనే నా పాత్ర ఉంటది. రాజ్యంలో రాజు అంటే రాచరికంలో కూర్చోవడం కాదండి, శత్రువుల్ని యుద్ధం టైంలో కాపాడేవాడే సైనాని. ఈ రోజు మా అన్న బల్లాల్లాగా, అంటే బల్లాల రాజులాగా రాచరిక అంటే ఆ సీట్లో కూర్చోలేకపోయినా బాహుబలి లాగా రెండు చేతులు కట్టుకొని సైనాని వస్తున్నప్పుడు వచ్చే రీసౌండ్ ఉంది చూడండి. అతను రాజ్యం కోసం త్యాగం చేస్తే హరిశ్చంద్రుడు, నేను రాష్ట్ర అభివృద్ధి కోసం త్యాగం చేయాలి. కేవలం ఈ ఎలక్షన్స్ ని 2014లో ఒక్కచాట పోటీ చేయకపోయినా మా అన్న చెప్పిన మాట విని మేము బరిలోకి దిగి టీడీపీ ప్రభుత్వాన్ని, బీజేపీ పొత్తులో ఉన్న ప్రభుత్వాన్ని గెలిపించడంలో మా పాత్ర ఉంది కదండి. ఈసారి కూడా అదే అనుకుంటాం. అప్పుడు అసలు ఏమీ సీట్లు లేకుండానే పనిచేసాం. ఇప్పుడు ఒక 10, 15, 20, 21 వచ్చినాయి. అయినా ఇవన్నీ మాకెందుకు, సీట్లతో మాకేం పని, ఎన్ని సీట్లు వస్తే మాకెందుకు, మా అన్న ఏం చెప్తే చేస్తాం. గతంలో చేయలే అట్నే చేస్తాం. ఆయన ఏం చేసినా మంచి కోసమే పనిచేస్తాడు, ఆయన ఏం చేసినా రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేస్తాడు. అటువంటి వ్యక్తి రాజు అవుతాడు.
అది గ్రౌండ్ లెవెల్లో అర్థం చేసుకుంటున్నారా సరిగా అని? ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో అలాంటి మెసేజ్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకుంటున్నారో అంత పాజిటివ్గా కింద వాళ్ళు ఆలోచించే పరిస్థితి ఉందా?
కొంచెం టైం పడుతుందండి. అఫ్ కోర్స్ ఆలోచించుదాం అనుకున్న కొంత పౌరుషాలకి పోవాల్సి వచ్చినటువంటి పరిస్థితులు ఉంటాయండి. ఆలోచించాలని మనసు కనిపించిన చుట్టుపక్కల వాళ్ళు రెచ్చగొడతారు, అబ్బా అంతో సీట్ల కోసం పనిచేయాలా, ఇంకోటి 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 అంటూ రెచ్చగొడతారు. సర్లేబ్బా, ఎంత తగ్గితే అంత నిలబడతాడు. సో ఖచ్చితంగా ఆయన ఏ నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉంటాం.
అంటే గ్రౌండ్ లెవెల్లో మనం ఏదైతే అనుకున్నామో, ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో, మనం అనుకున్నది ఎలాగో కావట్లేదు, సర్లేరా బాబు మనకి పార్టీలు వద్దు మనకొద్దు, మీరు ఎవరు ఓటేసుకోవాలో వాళ్ళు వేసుకోండి, ఇలా మాట్లాడుకునే పరిస్థితి ఏమన్నా ఉండొచ్చా?
రాష్ట్రం
ఇట్లయితే ఇబ్బంది కదా.
అలా మీరు ప్రచారం చేయకుండా ఉండండి. జనసేన కార్యకర్తలందరూ ఒక స్టాండ్ మీద ఉన్నారు. కాకపోతే విషయం ఏంటంటే మా దగ్గర ఆయన ఎప్పుడు రాజు స్థాయిలోనే ఉంటాడండి. కానీ ఇప్పుడు బీజేపీ దృష్టిలో, టీడీపీ అమరావతి ఆడబిడ్డల దృష్టిలో, టీడీపీ కార్యకర్తల దృష్టిలో, టీడీపీ నాయకుల దృష్టిలో అబ్బా మళ్ళీ 3 తగ్గించుకున్నాడా ఈ పవన్ కళ్యాణ్ ఏమనలేదా? నేను ఏమనలేదు సార్, అబ్బా ఎంత గొప్పోడు సార్, నాయను అసలు ఆ గ్రేట్నెస్ మనం తట్టుకోలేము సార్ అంటూ టీడీపీ నాయకులు కార్యకర్తలు మాకు ఫోన్ చేసి మా అన్నని పొగుడుతుంటే, ఇప్పుడు వరకు మా డప్పు మేమే కొట్టుకున్నాంరా, ఇప్పుడు ఎవరు డప్పు వాళ్ళు వాయించండి రే అన్నట్టుగా బీజేపీ టీడీపీ రెండు మా అన్నని పొగుడుతుంటే మాకు గొప్పగా ఉంది సార్, సీట్లదే ఉంది సార్, మా అన్న ఎప్పుడు సైన్యమే, మా అన్న ఏం చెప్తే అది పనిచేసే సైన్యం, వీర మహిళలు ఆయన
ఇప్పుడు లేటెస్ట్గా తగ్గించుకున్న 3 సీట్లకు సంబంధించి కూడా మేడం, ఇప్పుడు ఎలాగో 144 స్థానాల్లో పోటీ చేస్తుంది, వాళ్ళు 3 తగ్గించుకుంటే ఏమైంది? 140కి పైగా పోటీ చేస్తుంది కదా తెలుగుదేశం పార్టీ, ఒక్క 3 కదా. ఇప్పుడు ఎలాగో తక్కువ సీట్లకి 24కే పోటీ చేస్తుంది, ఆ 3 వాళ్ళు తగ్గొచ్చు కదా. ఇలాంటి అభిప్రాయం ఎక్కువ మంది జన సైనికుల్లో ఉంది.
ఉంటుందండి, ఉంటుందండి. అప్పుడు జనాల్లో ఎవరు ప్లస్ అవుతారు ఎవరు మైనస్ అవుతారు మీరే ఊహించండి. అది వర్ణనాతీతం అండి, అది ఊహించుకోలేం మనం. ఇంకొకటి ఏంటంటే బీజేపీని తెచ్చింది మనం, బీజేపీని బతిలాడి తెచ్చుకుంది మనం. బీజేపీ చివరాఖరికి వచ్చాక 6 కాదు 4 కాదు ఇంకా 3 కలపండి, ఇంకా 2 కలపండి అంటే సరే సరే ఆ మూడేదో నేను ఇస్తాను, మీరు మాత్రం వెనక్కి తగ్గకండి, రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉంది, ఈ టైంలో మీ సహాయం అవసరం, మాదే ఉంది, మా జన సైనికులు వింటారులేండి, మాకు ఆ నమ్మకం ఉంది, నేను ఎట్లయినా కన్విన్స్ చేసుకుంటా, నా బిడ్డలు ఎక్కడూ నన్ను వదిలిపోరు, నేను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటారు, నేను ఏ పరిస్థితుల్లో ఆ నిర్ణయాన్ని తీసుకున్నానో వాళ్ళు ఆలోచిస్తారు అంటూ మన ఇంట్లో వాళ్ళకి మనం ఏమైనా చెప్పుకోవచ్చు అండి.
Okay okay
మనం వీధిలో గొప్పగా ఉండాలి. మన ఇంట్లో వాళ్ళు మనల్ని కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తర్వాత మనతో కలిసి వస్తారు, ఎక్కడికి పోతారండి?
okay
ఈరోజు బయట ఉండే టీడీపీ బీజేపీ స్థాయిలో మా అన్న అక్కడున్నాడండి.
Yeah
మా దృష్టిలో మా అన్న మీద మాకు కోపం ఉన్నా మేము కాసేపు పోట్లాడుకుంటాం, కాసేపు మాట్లాడుకుంటాం, తర్వాత మా అన్న క్యాబినెట్ స్థాయిలో చూస్తామండి. మా అన్నకి ఎన్ఎస్జే కమాండర్లు పెట్టుకోకుండా బౌన్సర్లు పెట్టుకొని తన ప్రాణానికి రక్షణ లేని పరిస్థితుల్లో కూడా బయటకు వస్తున్న తరుణం అండి. ఇప్పుడు సెంట్రల్ ఫోర్స్ వచ్చేస్తుందండి. బీజేపీ కూడా మా అన్న మోడీ గారు ఏమన్నారండి మా అన్నని, నా వెనకాల పవన్ జీ పవన్ జీ పవన్ జీ ఉన్నారని 3 సార్లు చెప్పారు. అంటే మా అన్న వెనకాల మోడీ ఉన్నాడేమో అనుకున్నామండి, కానీ మోడీ గారి వెనకాలే మా అన్న ఉన్నాడట. అంటే మా అన్న అంత స్టాండ్. నా వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నారు, నన్ను దాటి పవన్ కళ్యాణ్ గారిని దాటి నన్ను ఎవరు ఏమీ చేయలేననే పరిస్థితికి సెంట్రల్ ఉందంటే అంత బలాన్ని ఇచ్చాడండి మా అన్న. ఈరోజు తన్ను తాను తగ్గించుకున్నప్పటికీ రెండు పార్టీల్లో తను ఎప్పటికీ హీరోనే.
okay
సో మా దగ్గర చిన్న చిన్న గొడవలు ఉండొచ్చు, సర్వసాధారణం, మా కోపాలు ఉండొచ్చు, ఎందుకంటే మా కోపాలకు మించి పౌరుషాలు ఎక్కువ కాబట్టి. సో ఆ పౌరుషాలతో కోపం ఉన్న ఆ టయానికి అన్న కూల్ చేయగలుగుతాడు, మమ్మల్ని కన్విన్స్ చేయగలుగుతాడు, మా ప్రేమను మళ్ళీ తిరిగి పొందగలుగుతాడు.
okay okay okay
సో మేము కలిసి ఆయనతోనే ప్రయాణం చేస్తాం, మేము ఎక్కడికి పోము. కానీ వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళడం వల్ల రాష్ట్ర ప్రయోజనాలకి త్రిశూల వ్యూహం, ఈ త్రిశూల వ్యూహం పారుతుందండి. మళ్ళీ ముగ్గురు కలిసి వస్తారు. రాష్ట్రాన్ని 3 ముక్కలు చేసినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి 3 3 3 కలిసి మాడు పగిలిపోయే ట్రీట్మెంట్ ఇస్తారండి. పవన్ కళ్యాణ్ గారితో మామూలుగా ఉండదండి. జగన్మోహన్ రెడ్డి గారికి పోన్ పోన్ తెలుస్తుంది, త్యాగాలు ఎలా చేస్తాడో యుద్ధాలు కూడా అలాగే చేస్తాడు. ఎందుకంటే ఆయన సైనాని కదా, యుద్ధం ప్రకటిస్తున్నాడు ముగ్గురిని కలిపి. మీకు సన్నాహం అవ్వండి కురుక్షేత్రానికి.
ఇప్పుడు 17వ తారీఖు ప్రధాని మోదీ గారు వస్తున్నారు మేడం చిలకలూరుపేట సభకి.
ఎస్ సార్, 17వ తారీఖు మోడీ గారిని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్రానికి తీసుకొచ్చి కొన్ని బలమైన హామీలు కూడా చేపించడం జరుగుతుందని విన్నాము. ఎందుకంటే బీజేపీకి మనం సపోర్ట్ చేయాలన్నా, బీజేపీ వాళ్ళని నిలబెట్టి మనం గెలిపించాలన్నా బీజేపీ వ్యూహం ఏంటో కూడా మాకు చెప్పాలా. మా రాజధాని విషయంలో ఎంత సపోర్ట్ చేస్తుంది, స్టీల్ ప్లాంట్ విషయంలో ఎంత సపోర్ట్ చేస్తుంది, ఇప్పటి వరకు ఏం చేయదు, ఎందుకు ఆంధ్రాలో అడుగు పెట్టలేదు, ఇవన్నిటికి కూడా సమాధానం చెప్పాలండి.
ఓకే
ఎందుకంటే ఈరోజు సీట్లు తీసేసుకోగానే సంబరం కాదండి, గెలవాల. బీజేపీ రాష్ట్రంలో చాలా తక్కువ స్టాండ్ లో ఉంది. బీజేపీ గెలవాలంటే బీజేపీ వ్యూహం ఏంటో చెప్పాలా. రాష్ట్ర ప్రజలు జనసేనాన్ని, టీడీపీని స్వాగతించారు, ఇంకా బీజేపీని స్వాగతించలా. బీజేపీ నాయకులు తీసుకొచ్చారు, రాష్ట్ర ప్రజలు ఇంకా స్వాగతించలా. అందుకనే 17 సభ సాక్షిగా మోడీ గారు కొన్ని ప్రణాళికలు, కొన్ని ప్రామిస్లు చేస్తారు, వాటిని యాక్సెప్ట్ చేస్తాం.
ఓకే
తద్వారా జనాల్లోకి వ్యూహం ద్వారా ఏదైతే బీజేపీ నుంచి ఉన్న అభ్యర్థుల్ని గెలిపించాలి, దయచేసి మేము మాటిస్తున్నాము, ఇవి పక్కకి పోవు, 100% మీ పక్షాన మేము నిలబడతాము అంటూ కొన్ని కొన్ని వాగ్దానాల పర్వం కూడా టీడీపీ జనసేన సభ ఏదైతే బీజేపీ సభ సాక్షిగా కూడా చిలకలూరుపేట సాక్షిగా ఉంటుందండి.
ఓకే
అదే టైంలో టికెట్స్ అనౌన్స్ చేసేస్తారు.
Okay
అందరూ యాక్సెప్ట్ చేయడానికి మనస్ఫూర్తిగా సిద్ధంగా ఉన్నాం. ఈ టైంలో కోపాలు పౌరుషాలు కాదండి, కేవలం త్యాగాలు మాత్రమే నెగ్గుతాయి. ఏదైతే స్వాతంత్రోద్యమంలో ఎంతో మంది చనిపోయారండి, ఎంతో మంది ప్రాణాలు తెగించి చనిపోయారు. సో గెలిచిన ఆయన బతుకున్న ఆయన ఒక గాంధీ గారే మనకు కనపడతారు, కానీ పోరాటంలో పోయిన వాళ్ళు ఎవరు మనకు తెలియదండి. సో ఈసారి త్యాగాలు చేసిన వాళ్ళు మాత్రమే జనాలకి కనపడినా కనపడకపోయినా రాష్ట్ర అభివృద్ధిలో మేము ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది చనిపోతే గానీ తెలంగాణ రాలేదండి. తెలంగాణ వచ్చాక ఎవరెవరో ఆస్వాదిస్తున్నారు, కానీ చనిపోయిన వాళ్ళు తీపి గుర్తులుగా మిగిలిపోతారండి. అందుకే త్యాగం చేసిన మా జన సైనికులు మా మీద నుంచి నడిచి వెళ్తేనే ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి జరిగిందని రాష్ట్ర ప్రజలు గుర్తిస్తే చాలండి. మా సైన్యాన్ని 10 అడుగులు వెనక వేస్తేనే రాష్ట్ర అభివృద్ధి జరిగిందని రాష్ట్ర ప్రజలు కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ గుర్తిస్తే చాలండి. 24 కాదు 3 సీట్లు వెనక్కి తగ్గాడు, 3 ఎంపీ సీట్లు కాదు 2, ఒక సీటు వెనక్కి తగ్గి మళ్ళీ 2 సీట్లకు వచ్చాడు. ఇంకా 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 ఎంత వెనక్కి వెళ్ళినా అందరూ వెనక్కి తిరిగి ఆయన్నే చూస్తున్న పరిస్థితి మేము చూస్తున్నామండి. సో మా నాయకుడిని చూసి 2 పార్టీలు, ఒకటి సెంట్రల్ పార్టీ, ఒక స్టేట్ లో భారీ పార్టీ ఉన్న టీడీపీ కూడా మా నాయకుడిని ఇస్తున్న గౌరవానికి మేము ఫిదా అండి.
okay,
సీట్లదేముందండి, ఆయన చెప్తే ఒక్కచాటు కూడా పోటీ చేయకుండా 2014 ఎలక్షన్స్ లో ఎనానమస్ గా టీడీపీకి ఎంత సపోర్ట్ ఇచ్చాం వాళ్ళకి తెలుసండి. సో నో ప్రాబ్లం అండి, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. అధినాయకుడు వెనకాల నడిచి వెళ్ళడానికి ఆయన వ్యూహానికి మేము కట్టుబడి ఉంటాం. ఈసారికి ఆయన వ్యూహానికి వదిలేస్తామండి.
thank you very much Rajini గారు.
నమస్తే.